ప్రస్తుతం మనము పాలిటెక్నిక్ ఇండోర్ స్టేడియం వద్ద ఉన్నాము. ఇది ఇండోర్ స్టేడియం, ఇది పాలిటెక్నిక్ బాయ్స్ హాస్టల్ సంబంధించింది. ఇక్కడ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది ఇక్కడ కొనసాగుతుంది. దానికి సంబంధించిన భారీ ఎత్తున ఏర్పాట్లు అధికారులు చేస్తూ ఉన్నారు. ఇది ఇండోర్ స్టేడియము ఇక్కడ. దీంతో పాటు మనము 1 నుంచి 24 డివిజన్ల వరకు ఇక్కడ ఓట్ల లెక్కింపు అనేది జరుగుతుంది. మిగతా 25 నుంచి 60 వరకు మనము అక్కడ ఇంకో బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్కు కూడా వెళ్ళేసి అక్కడ కూడా మీకు పూర్తి స్థాయి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అనేది మీకు అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి ఇందులో కూడా లోపల ఎట్లా ఉంది ఏంది అనేది ఒక్కసారి చూద్దాం మనం లోపల వెళ్ళి. ఇప్పుడు 1వ డివిజన్ నుంచి మిగతా డివిజన్లన్నీ కూడా ఈ బ్లాక్లో ఏర్పాటు చేశారు. పాలిటెక్నిక్ కళాశాల కానీ వెనుక బ్లాక్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇప్పుడు మనం చూస్తున్నాం, లోపలికి వెళ్తున్నాం. ఇది counting hall number 1, ward number 1 నుంచి 12 వరకు ఈ యొక్క కౌంటింగ్ హాల్ అంటే ఏజెంట్లు ఎంట్రీ ఇక్కడ నుంచి ఉంటుంది. ఈ బ్యారికేడ్స్ ఏవైతే ఉన్నాయో బ్యారికేడ్స్ దాటి అటు పోరాదు. అక్కడున్న అఫీషియల్స్ ఉంటారు, అఫీషియల్స్ ఎంట్రీ సపరేట్ ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ మనం చూస్తున్నాం ఇక్కడ. ఈ స్ట్రాంగ్ రూమ్లో ఏవైతే బ్యాలెట్ బాక్సులు భద్రపరుస్తారో ఇళ్ళకేంచి ఓపెన్ చేసి ఎదురుగానే అఫీషియల్స్ ఉంటారు కాబట్టి అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. లోపల కౌంటింగ్ చేస్తారు. ఒకసారి లోపల కూడా చూద్దాం. స్ట్రాంగ్ రూమ్ నెంబర్ 1 ఏదైతే వార్డ్ నెంబర్ 1 నుంచి 12 వరకు దీంట్లో బ్యాలెట్ బాక్స్ అనేటి దీంట్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఏవైతే అన్నీ కూడా బయట డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్కు ఆయా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళడం జరిగింది. పోలీస్ అధికారుల సెక్యూరిటీతోని అవి తిరిగి ఈ రూమ్కు తీసుకొస్తారు. రేపు ఏ నైట్ అయినా కానీ తీసుకొచ్చేసి ఈ స్ట్రాంగ్ రూమ్లో వాటిని భద్రపరచడం జరుగుతుంది. అనంతరం ఏదైతే ఓట్ల లెక్కింపు ఆ రోజు మాత్రము దీన్ని ఓపెన్ చేస్తారు. దానికి సంబంధించింది స్ట్రాంగ్ రూము అక్కడే ఉంది. చాలా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవన్నీ కూడా బ్యాలెట్ బాక్స్ సంబంధించిన ఏదైతే ఎలక్షన్ మెటీరియల్ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇది వార్డ్ నెంబర్ 1 నుంచి 12 వరకు కౌంటింగ్ హాల్ నెంబర్ 1 ఇక్కడ నుండి మొదలవుతుంది. ఫస్ట్ ఇది స్టాఫ్ ఎంట్రీ, అధికారులు కానీ స్టాఫ్ కానీ ఈ రకంగా వస్తారు. ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కూర్చోవడం జరుగుతుంది. మిగతా అన్నీ కూడా చుట్టూ టేబుల్స్ వేసేస్తారు. టేబుల్స్ వేసిన తర్వాత వాళ్ళకి బ్యాలెట్ బాక్స్ ఏవైతే స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయో స్ట్రాంగ్ రూమ్ నుంచి బ్యాలెట్ బాక్స్ ఇక్కడ తీసుకొచ్చేసి ఆ టేబుల్ల మీద పెట్టేసి అవి కౌంటింగ్ అనేది మొదలు పెడతారు. ఆ జాలి ఏదైతే ఉందో జాలి బయట కౌంటింగ్ ఏజెంట్స్, వివిధ పార్టీలకు సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడే కూర్చుండబెడతారు. వాళ్ళకి సంబంధించిన డివిజన్స్ ఏవైతే ఉంటాయో ఆ డివిజన్ సంబంధించిన వాళ్ళని అక్కడ కూర్చుండబెట్టేసి ఆ ఓట్ల లెక్కింపు అనేది వాళ్ళ సమక్షంలో జరుగుతుంది. ప్రతిదీ కూడా కంప్లీట్గా సీసీ కెమెరాల అబ్జర్వేషను, అధికారుల అబ్జర్వేషను, మానిటరింగ్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ పక్కడబంది ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా జాలీలు పెడతారు. ఇంకా వర్క్ నడుస్తూ ఉన్నది మనం చూస్తున్నాం.
Strong room number 2, ward number 13 నుంచి 24 వరకు ఇది దీనికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్. ఇది కంప్లీట్గా ఈ రకంగా ఏర్పాటు చేశారు. లోపల కూడా ఎక్కడ కూడా చీమ దూరకుండా ఉండే విధంగా అన్నీ ఏర్పాటు చేశారు. బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఎక్కడి నుంచి రాకుండా ఉండేందుకు ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఓట్ల లెక్కింపు రోజు ఇవన్నీ కూడా పూర్తవుతాయి కంప్లీట్గా ఏర్పాట్లు. ఇక్కడ వార్డ్ నెంబర్ 13 నుంచి 24 వరకు కౌంటింగ్ హాల్ ఇది. లోపల ఈ రకంగా ఎంటర్ అవుతారు. డబల్ జాలి ఏర్పాటు చేసేసి కంప్లీట్గా ఇక్కడ ఆఫీసర్ కూర్చుంటారు. ఆ చుట్టూ ఏదైతే ఉందో ఫెన్సింగ్ బయట కంప్లీట్గా పోలింగ్ ఏజెంట్స్, వివిధ పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడడం జరుగుతుంది. ఇక్కడ మధ్యలోనేమో టేబుల్స్ వేసేసి ఆ టేబుల్ల పైన బ్యాలెట్ బాక్స్ పెట్టేసి స్ట్రాంగ్ రూమ్లోకించి ఇక్కడ ఓట్ల లెక్కింపు అనేది జరుగుతుంది. ఇది 13 నుంచి 24 వరకు. ఇక పక్క హాల్లో మనం ఒకసారి చూద్దాం అక్కడ కూడా ఎట్లా ఉందో. ఎంట్రీ 13 వార్డు నుంచి 24 వార్డు వరకు ఈ డోరు మనం చూస్తున్న డోరు లోపల పోయేసి ఈ రకంగా బ్యాలెట్ బాక్స్ ఇటు తీసుకొచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేసేసి ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటాడు, ఆ వార్డులకు సంబంధించిన ఆఫీసర్స్ ఉండేసి ఇక్కడ అంతా కౌంటింగ్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది, బ్యాలెట్ బాక్స్ అవన్నీ కూడా. దాని తర్వాత పక్కనున్న హాల్ కూడా చూద్దాం మనం ఏర్పాట్లు ఏ రకంగా అవన్నీ కూడా ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు నా వెనకాల కనబడుతుంది ఇదంతా కూడా కౌంటింగ్ హాల్ కింద ఉంది, స్ట్రాంగ్ రూమ్ పైన ఉన్నాయి. 60 డివిజన్లకు సంబంధించింది అన్ని కూడా ఈ పాలిటెక్నిక్లను ఏర్పాటు చేశారు. భారీ భద్రత మధ్య ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి జరుగుతున్నాయి, మనం చూడొచ్చు. ఈ బ్యారికేడ్స్ ఇక్కడ గేట్ ఎంట్రీ నుంచి మొత్తం ఇవన్నీ కూడా బ్యారికేడ్స్ కట్టారు ప్రతి హాల్కు. హాల్ లోపల ఇట్లా ఉంటుంది, మనం లోపల వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, చూస్తున్నాం మనము. కంప్లీట్గా ఈ బ్యారికేడ్స్తో పాటు కంప్లీట్గా జాలీలు కూడా ఎవరు కూడా లోపలికి పోకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రత అనేది ఏర్పాటు చేస్తున్నట్టు మనకు కనపడతా ఉంది. ఇది కౌంటింగ్ హాల్ లోపల ఒకేసారి 60 డివిజన్లు కంప్లీట్గా ఈ రకంగా ఇది కౌంటింగ్ హాల్ కాబట్టి దీనికి చాలా భద్రత ఏర్పాటు చేశారు. ఇది అక్కడ సింగిల్ జాలి ఉంటే ఇక్కడ డబుల్ జాలి మనకు కనపడతా ఉంది. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, ఈ డబుల్ జాలి ఉంది. హైట్ కూడా ఎవరంటే దూరకుండా ఉండేందుకు పూర్తిగా పై లెవెల్ వరకు హైట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేసి ఇవన్నీ కూడా రౌండ్ టేబుల్స్ ఏర్పాటు చేసేసి చైర్లు ఏర్పాటు చేసేసి కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లు ఈ పక్కన ఉంటారు, లోపల అఫీషియల్స్ ఉంటారు. బ్యాలెట్ బాక్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్ నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ కౌంటింగ్ అనేది చేస్తారు. అక్కడ ఎలక్షన్ సంబంధించిన డివిజన్ సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉండడం జరుగుతుంది. వాళ్ళ కోసం ఈ ఏర్పాట్లు అనేవి జరుగుతుంది. మొత్తం 60 డివిజన్లకు ఇట్లాంటి 4 హాళ్ళు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఒకేసారి 60 టేబుళ్ళు ఏర్పాటు చేసేస్తారు ఒక్కొక్క దాంట్లో. మనం ఇంకో ముందట కూడా ఎట్లా ఉందో చూద్దాం. ఇదంతా కూడా కౌంటింగ్ ఏజెంట్స్ రావడానికి ఇది దారి, ఆ పక్కన అఫీషియల్స్ రావటానికి దారి మనం చూస్తున్నాం. ఇది అదే అక్కడ నుంచి వచ్చేసి లోపలికి వెళ్తారు అఫీషియల్స్. పైన స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారు. పైకి వెళ్తున్నాం ఇప్పుడు మనము. ఏవైతే బ్యాలెట్ బాక్స్ ఉన్నాయో ఆ బ్యాలెట్ బాక్స్ పోల్ అయిన తర్వాత అవి మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్గా ఇక్కడ భద్రపరుస్తారు. మనం చూస్తున్నాం విజువల్స్లో అన్నీ కూడా భద్రతా ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్ట్రాంగ్ రూమ్ మనం అక్కడ బోర్డు చూడొచ్చు. Municipal corporation ward number 49 to 54, 49 to 60 counting hall number 4 municipal corporation. అంటే సుమారుగా ఒక్కొక్క దాంట్లో 11 డివిజన్లు అనేటి కౌంటింగ్ చేస్తారు. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ సంబంధించిన పనులు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇది strong room number 6, second ordinary election. భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, కంప్లీట్గా సీజ్ చేశారు. భారీ భద్రత కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్కు ఇలా సెక్యూరిటీ ఆఫీసర్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు 24 అవర్స్ ఈ యొక్క భద్రత అనేది ఉంటుంది. హయ్యర్ అఫీషియల్స్ జిల్లా ఎన్నికల అధికారి సమక్షంలో ఆ యొక్క సీల్ ఓపెన్ చేసిన తర్వాతనే ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. ఇట్లా 4 ఉన్నాయి మనకు. ఇది పై హాల్లో మనం చూస్తున్న విజువల్స్. కింద కూడా మనం వెళ్ళేసి అక్కడ కూడా పరిశీలిద్దాం. ఈ రకంగా కౌంటింగ్ హాల్లో స్ట్రాంగ్ రూమ్లు ఇవన్నీ చూసాం మనము. ఇట్లా ఏవైతే వార్డ్స్ డివిజన్ వారీగా ఎక్కడిదక్కడ బాక్సులు అనేటివి ఉన్నాయి. మనం చూస్తున్నాం బాక్సులు. ఇవన్నీ కూడా బ్యాలెట్ బాక్స్ సంబంధించినవి, ఎలక్షన్ మెటీరియల్ సంబంధించినవి డివిజన్ల వారీగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రకంగా ఎలక్షన్ అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేసేసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మనం మరికొన్ని కౌంటింగ్ హాళ్ళు, స్ట్రాంగ్ రూమ్స్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పాలిటెక్నిక్ సంబంధించింది. నిజామాబాద్లో ఇక్కడ మనం కౌంటింగ్ హాల్ ఇది 25 to 48. ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్స్ ఇట్లా పోతారు లోపలికి.
లోపల వెళ్ళేసి ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ కూర్చుంటారు. తర్వాత అక్కడ కౌంటింగ్ స్టాఫ్ అందరు ఇక్కడ ఉంటారు. ఈ జాలీ బయట కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు. వివిధ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంబంధించింది కౌంటింగ్ ఏజెంట్స్ అనేటి అక్కడ ఉంటారు. ఇట్లా మనకు స్ట్రాంగ్ రూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంది అనేది కూడా మీకు చూపెడతాను. కౌంటింగ్ హాల్స్ అవన్నీ కూడా అధికార యంత్రాంగం అన్నీ ఏర్పాట్లు చేస్తుంది. ఇది వార్డ్ నెంబర్ 25 to 33 మనం చూస్తున్నాం. ఈ స్ట్రాంగ్ రూమ్ అనేది ఈ రకంగా ఉంటుంది, మనం చూస్తున్నాం. స్ట్రాంగ్ రూమ్ ఇది. ఒక్కొక్క బ్యాలెట్ బాక్స్ నంబర్లు వేశారు. ఆ బాక్స్ అనేది ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బాక్సు అందులో ఉంటుంది. ఇది పూర్తిగా సీల్ చేశారు, మనం చూడొచ్చు. పూర్తిగా మనం చూడొచ్చు. ఈ స్ట్రాంగ్ రూమ్ ఏదైతే ఉందో ఇవి బ్యాలెట్ బాక్స్ సంబంధించిన ఈ బాక్సులు, పోలింగ్ స్టేషన్ సంబంధించిన బాక్సు ఇందులో పెడతారు. ఈ హాల్ ఎక్కడ కూడా చిన్న హోల్, ఎల్క దూరతందుకు కూడా ఛాన్స్ లేకుండా సీల్ చేసి పెడతారు. మనం చూస్తున్నాం. ఇది డోర్ ఉండే, విండో ఉండే, ఓపెన్ ఉండే, ఇవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఇక్కడ విండోస్కు డెకోలం షీట్ కొట్టేసి కంప్లీట్గా క్లోజ్ చేశారు. దీంతోపాటు సీసీ కెమెరాలు కూడా కంప్లీట్గా ఏర్పాటు చేస్తారు. ఇది మొత్తం స్ట్రాంగ్ రూమ్ స్ట్రక్చర్ మనం చూస్తున్నాం. పోలింగ్ బూతులు, పోలింగ్ స్టేషన్ల వారీగా కంప్లీట్గా దీని మీద బాక్స్ ఉంటుంది. బాక్స్ బయట కూడా ఏ పోలింగ్ స్టేషన్ నంబరు అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు 246 దీని మీద బాక్స్ ఉంటుంది కాబట్టి ఈ నంబర్ కనబడేది. బయట మనకు 246 బయట కనబడుతుంది. ఇట్లా 250, 247 ఈ రకంగా పోలింగ్ స్టేషన్లు అన్నీ కూడా ఇట్లా మనకు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఈ రకంగానే అన్నీ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మరో స్ట్రాంగ్ రూము, ఇది వార్డ్ నెంబర్ 34 నుంచి 42 వరకు యాజ్ it is. ఇప్పుడు ఇవన్నీ కూడా అక్కడ పోలింగ్ సంబంధించింది ఏదైతే ఉందో పోలింగ్ సంబంధించింది అక్కడ వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా పోలింగ్ కేంద్రాల్లో ఉన్న ఈ బాక్సులన్నీ కూడా భారీ భద్రత మధ్య మనం చూడొచ్చు. లైటింగ్స్ పెట్టారు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తారు మొత్తం చుట్టూగా. ఆ బాక్స్ అన్నీ కూడా సంబంధించిన పోలింగ్ ఆఫీసర్సు సంబంధించిన ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్కు అప్పగించేందుకు ఎక్కడైతే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి తీసుకున్నారో మళ్ళీ రిసీవింగ్ సెంటర్కి వచ్చేసి ఇక్కడే రిసీవింగ్ సెంటర్ కూడా ఇక్కడ వచ్చి వాళ్ళు అప్పచెప్పేసరికి రాత్రి 10 కావచ్చు, 12 కూడా కావచ్చు. ఒక్కొక్క బాక్స్ ఆ ఏరియాలో ఓట్ల లెక్కింపు ప్రకారం ఓట్లు ఎన్ని పోలైనాయి ఏందనేది దాని ప్రకారం సమయం పడుతుంది. ఇక్కడికి వచ్చిన వాటిని ఎంబటినే వాటిని తీసుకొని ఆ సంబంధించిన పోలింగ్ బూత్ సంబంధించింది మెటీరియల్ అంతా కూడా ఇక్కడ పోలింగ్ బాక్స్ సంబంధించి అన్నీ ఈ రకంగా బ్యాలెట్లు మనం ఇందాక 200 చూసాము, ఇప్పుడు 300 సెక్షన్ ఇదంతా కూడా బ్యాలెట్ బాక్స్. అంటే ఒక్కొక్క రూమ్లో సుమారుగా 10, 12 డివిజన్లకు సంబంధించిన ఓటింగ్ సంబంధించిన బ్యాలెట్స్ ఇందులో ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రకంగా మనం చూస్తున్నాం. ఇది strong room, ward number 43 to 48. మళ్ళీ తిరిగి ఆ బాక్సులు ఇక్కడికి వస్తాయి. వచ్చిన తర్వాత ఏం చేయాలనే ప్రక్రియ అనేది మున్సిపల్ అధికారులు, కమిషనర్ సిసి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ రిసీవింగ్ సంబంధించిన ఇవన్నీ కూడా వాళ్ళు రిసీవ్ చేసుకున్నాక వాళ్ళకు సంబంధించి ప్యాక్ చేసి అవన్నీ కూడా. ఇప్పటివరకు మనం కంప్లీట్గా పాలిటెక్నిక్ కళాశాలలో ఇండోర్ స్టేడియంతో పాటు కళాశాల భవనంలో కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ అనేటివి పూర్తి స్థాయిలో అయిపోయింది. కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మీకు క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఆ కౌంటింగ్ అనేది ఈ నెల 13వ తేదీన ఉదయం నుంచే ప్రారంభమవుతుంది. అదే రోజు ఓట్ల లెక్కింపు అయిన తర్వాత ఇమ్మీడియట్గా ఫలితాలు కూడా 1 నుంచి 60 డివిజన్ల వరకు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాలు కూడా అదే రోజు వెల్లడించడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. కెమెరా పర్సన్ అభిలాష్తో శ్రీనివాస్, K6 news.